ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా మహేశ్వరానికి దగ్గరగా ఉన్నటువంటి అవనీ ఫామ్లో అయితే ఉన్నాం. ఈ అవనీ ఫామ్ మొత్తంలో అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో వంద రకాలకు పైగా ప్రకృతి వ్యవసాయ విధానాలను అవలంబిస్తూ వీరు సాగు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈ ఫామ్ని మేనేజ్ చేస్తున్నటువంటి సునంద గారు ఉన్నారు. అసలు ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏ ఏ ప్రకృతి విధానాలను వీరు అవలంబిస్తారు, ఎన్ని రకాల పంటలను ఇక్కడ సాగు చేస్తున్నారు, ఒక్కొక్క పంట ద్వారా ఎంత దిగుబడి వస్తుంది, ఏ ఏ ఎరువులను ఈ వ్యవసాయ క్షేత్రంలో వీరు ప్రధానంగా వాడుతూ ఉన్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ వ్యవసాయ క్షేత్రంలో ఏ వ్యవసాయ విధానాన్ని మీరు అవలంబిస్తారు? ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని రకాల పంటలను మీరు ఇప్పుడు సాగు చేస్తూ ఉన్నారు?
ఓకే, ఈ వ్యవసాయ క్షేత్రం ఇది మొత్తంగా అరవై ఐదు ఎకరాలండి. ఈ అరవై ఐదు ఎకరాల్లో గాను మేము పూర్తిగా న్యాచురల్ అంటే బయో ఇన్పుట్స్ అన్ని కూడా మా ఫామ్ లోనే, మా ఫామ్ లో దొరికేటువంటి ఇన్పుట్స్ తోనే తయారు చేసుకొని వాడుతున్నాం అన్నట్టు.
ఓకే.
ఇది మెయిన్ మనకు integrated farming, integrated natural farming. ఇందులో మనకి పౌల్ట్రీ ఉంది, తర్వాత డైరీ ఫామ్ ఉంది, తర్వాత ఆక్వా ఉంది, సో ఫిషరీస్ ఇన్ని ఉన్నాయి.
ఓకే.
దీంతో పాటు ఇంకా వ్యవసాయం వ్యవసాయం కూడా ప్రతి ఇంచు ఇంచులో కూడా ఎక్కడా కానీ మనం మీరు చూసినట్లయితే ఎక్కడా కూడా ల్యాండ్ భూమి వేస్ట్ కాకుండా ప్రతి చోట మనము ఏదో ఒక రకమైన పండ్ల మొక్కలు కానీ, రోడ్ సైడ్ వచ్చేసి మనకు కొబ్బరి మొక్కలు, తర్వాత డేట్స్, ఖర్జూర మొక్కలు, అదే విధంగా మహాగని మొక్కలు రోడ్ సైడ్ అంతా కవర్ చేయడం జరుగుతుంది.
ఓకే.
మళ్ళీ దీంట్లో వచ్చేసి మనకు వెరైటీస్ ఆఫ్ క్రాప్స్ వచ్చేసి చూసినట్లయితే స్టార్టింగ్ నుంచి మనకు జామ, సీతాఫలం, సపోటా, అల్లనేరేడు, మ్యాంగో, మళ్ళీ మ్యాంగోలో ఇంటర్ crop గా మనకు చూసినట్లయితే అరటి అండ్ టీక్ వుడ్, తర్వాత వచ్చేసి మనకు సిట్రస్ ఫ్రూట్స్, ఎగ్జాటిక్ ప్లాంట్స్ అన్ని అదొక బ్లాక్ లో ఉంటాయి, అన్ని రకాల సిట్రస్ జాతికి సంబంధించినవి.
ఓకే.
తర్వాత అవి మెడిసినల్ వాల్యూస్ ఇంప్రూవ్ చేస్తే, తర్వాత వచ్చేసి మనకు అవకాడో, అవకాడోలో కూడా మనము వచ్చేసి ఇంపోర్టెడ్ వెరైటీ ఉన్నాయి, ల్యాంబ్ హ్యాష్ వెరైటీ. ఆ తర్వాత వచ్చేసి మనకు మళ్ళీ చెరుకు, చెరుకు కూడా మనం ఇయర్ మొత్తం వచ్చేటట్టు ఆ అంటే బిట్స్ బిట్స్ లాగా అంటే ఒక్కొక్క టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి అలా నాటుకోవడం జరిగింది. తర్వాత చెరుకు తర్వాత మళ్ళీ పోయినట్లయితే మనకు ఫైవ్ ఎకర్స్ లో ఫుడ్ ఫారెస్ట్ అంటే బయోడైవర్సిటీ ఆఫ్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నట్టు అందులో ఫైవ్ ఎకర్స్ లో వేసుకోవడం జరిగింది.
ఓకే.
తర్వాత వచ్చేసి మనకు దాంతో పాటు ఇంకా ఆవులకి సంబంధించిన ప్రతి ఒక్క గడ్డి, ఆవుల గడ్డి, ఆవులకి కోసం వచ్చేసి మనకు సూపర్ నేపియర్, హెడ్జ్ లూసను, తర్వాత ఫ్యాట్ బాయ్ వెరైటీ అని జొన్న గడ్డి, ఇన్ని రకాలు.
Hmm.
అది కూడా పూర్తిగా న్యాచురల్ పద్ధతిలోనే ఆవుల గడ్డి కూడా సాగు చేయడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఇక్కడ టోటల్ గా పూలు అలాగే వెజిటబుల్స్ రెండు.
వెజిటేబుల్స్, ఇది మొత్తం కానీ అండి వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ కూడా మొత్తం మనకు ఒక సిక్స్ ఎకర్స్ లో ఉన్నది. ఎందుకు అంటే కంటిన్యూగా మనకు అన్ని రకాల వెజిటేబుల్స్, లీఫీస్, రూట్స్, ట్యూబర్స్, తర్వాత మనకి క్యాలీఫ్లవర్, క్యాబేజీ, టొమాటో, వంగ, బీర, కాకర, తీగ జాతివి, అలా విధంగా బ్రకోలీ, తర్వాత లీఫీస్ లో కూడా అన్ని వెరైటీస్, లీఫీస్, బఠానీ, ఫ్రెంచ్ బీన్స్, క్యారెట్, బీట్రూట్, రాడిష్, అన్ని రకాలు, ఏది ఇది కాదు ఇది లేదు అనకుండా.
ఓకే.
తర్వాత మనకి రోడ్ సైడ్ అలాగే ఫుడ్ ఫారెస్ట్, ఇక్కడ మీరు చూసినట్లయితే ఫుడ్ ఫారెస్ట్ ఫైవ్ ఎకర్స్ లో హై డెన్సిటీలో వేసుకోవడం జరిగింది. ఇందులో ఫుడ్ ఫారెస్ట్ లో మేజర్ గా మనకు మునగ, అరటి, పప్పాయ, తర్వాత జామ.
ఈ ఫుడ్ ఫారెస్ట్ కాన్సెప్ట్ ఏంటి అసలు?
ఈ ఫుడ్ ఫారెస్ట్ కాన్సెప్ట్ ఏంటి అంటే అండి, మనకు more than forty plus varieties of fruits ఉన్నాయి దీంట్లో. అయితే ఏ సీజన్ లో ఎప్పుడు మనం వచ్చినా గానీ మనకు ఏదో ఒక ఫ్రూట్ ఆ సీజన్ లో వచ్చే ఫ్రూట్ అన్నది తినడానికి అవైలబుల్ లో ఉండాలి. అది తర్వాత మళ్ళీ ఏంటంటే diversity of different different fruit varieties ఉంటాయి కాబట్టి మళ్ళీ మనం ఇది layer form five layer model లాగా వేసుకోవడం జరిగింది. అందులో మనం యాక్చువల్ గా ఫిఫ్టీ బై ఫిఫ్టీ పెట్టుకుంటే ఇందులో సిక్స్టీ బై సిక్స్టీ పెట్టుకొని మనం ఐదు ఎకరాల్లో వేసుకోవడం జరిగింది.
ఓకే.
ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇది చూసినట్లయితే ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్లస్ అయింది అంతే, ఆ సిక్స్ మంత్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడే మాకు అసలు యాక్చువల్ గా మనకు మునగ సిక్స్ మంత్స్ దాటిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది.
అవును.
మీరు చూసినట్లయితే మునగ గుత్తులు గుత్తులుగా ఇలా ఆ ఎట్లా అంటే కొన్ని చెట్లు అసలు వెయిట్ కి తట్టుకోలేక కింద ఒరిగినటువంటి పరిస్థితి, అంత ఘనంగా crop వచ్చేసింది. సో అంటే చూద్దాం, ఇప్పుడు చూస్తే ఎంత బాగా బాగా గ్రోత్ ఉన్నాయి.
ఓకే.
పప్పాయ కూడా అన్ని ఫ్రూట్స్ సెట్ అయిపోయినాయి ఆల్రెడీ. మీకు అదే విధంగా అరటి చూసుకున్నట్లే అరటి కూడా మనకు గెలలు స్టార్ట్ అయిపోయినాయి, ఓపెన్ అప్ అయిపోయినాయి. సో అంటే గ్రోత్ బాగుంది. ఆ మళ్ళీ తర్వాత కింద షేడ్ లో వచ్చేటువంటివి లేయర్ లో కింద పసుపు, అల్లము, తర్వాత పల్లీలు అలాంటివి కూడా వేసుకోవడం జరిగింది అన్నట్టు. ఇది సిక్స్ మంత్స్ మాత్రమే దాటింది, అయినా కానీ ఇంతవరకు గ్రోత్ ఉంది. మళ్ళీ అక్కడ చెరుకు అదంతా వేసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి కూరగాయల్లో అన్ని రకాలు, మళ్ళీ అక్కడ మీకు చూసుకున్నట్లయితే సూపర్ నేపియర్ గడ్డి, ఆ హెడ్జ్ లూసన్ ఆవుల కోసం, మళ్ళీ వరి, వరి కూడా మనకు టూ క్రాప్స్ వేసుకుంటాము. వరి వేసినప్పుడు కూడా మనకి ఏంటి అంటే వరిని కూడా మనము ఏమంటారు పచ్చి రొట్టె ఎరువు వేసుకొని జీలుగా జనుము వేసుకొని వర్షాకాలంలో కలియదున్ని మళ్ళీ వరి crop వేసుకుంటాం అన్నట్టు, గ్రీన్ మాన్యూర్ వేసుకుని దాని తర్వాత మళ్ళీ అలాగే మీరు చూసుకున్నట్లయితే డ్రాగన్ ఉంది ఇక్కడ.
ఓకే.
డ్రాగన్ తో పాటు డ్రాగన్ లో ఇంటర్ crop గా మనకు ఆ ఖర్జూరం ఉంది.
ఖర్జూరం.
ఖర్జూరము ఇంటర్ crop షేడ్ ఇస్తుంది, ప్లస్ ఈ crop ఆ crop రెండు చాలా బాగా రెండు మనకు ఆ డెజర్ట్ ప్లాంట్సే కాబట్టి చాలా బాగా అవి రెండు కోరిలేట్ అయ్యి బాగా పెరుగుతున్నాయి, crop కూడా బాగా వస్తుంది. అవి కూడా మీరు చూడొచ్చు ఎంత బాగా ఖర్జూరం గెలలు వచ్చాయో.
ఓకే.
సో ఈ విధంగా ప్రతి తర్వాత మనకు ఇందులో వచ్చేసి జీడి మామిడి కూడా ఉన్నది. సో ఈ మొక్క లేదు ఆ మొక్క ఉన్నది అని కాకుండా అన్ని రకాలు అండి మనం తినగలిగేటి. తర్వాత దీంట్లో అవకాడోతో పాటు ఫుడ్ ఫారెస్ట్ లో మెకడామియా, ఆ అంజీరు, ఆ అన్ని రకాలు వేసుకోవడం జరిగింది. మీరు చూడొచ్చు, సీడ్లెస్ అల్ల నేరేడు అన్ని రకాలు ఉన్నాయి.
అలానే.
తర్వాత బెర్రీస్ ఉన్నాయి, ఆ పియర్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మీకు అప్పుడు మీరు చూసింటారు ఏంటివి అంటే బిక్కికాయలు, బిక్కి పండ్లు అని అడవులలో దొరికేటివి, అవి అసలు అంతరించిపోతా ఉన్నాయి. అలాంటివి కూడా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని వేసుకోవడం జరిగింది.
ఓకే.
అలాగే మనకు మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి ఆక్సిజన్ ఎక్కువ ఇచ్చేటువంటి జువ్వి చెట్టు, తర్వాత రావి చెట్టు, ఆ తర్వాత మర్రి చెట్టు, అలాంటి చెట్లు కూడా అన్ని ఉన్నాయి. ఇది లేదు అది లేదు అనుకుంటా. ఇది చూసినట్లయితే మీకు ఆ కొర్రమీను చేపలు ఫిష్ పాండ్, ఇది క్లీన్ చేస్తా ఉన్నాం. మొత్తం లోపల స్లడ్జ్ అయిపోయి ఆ స్టేజ్ లో ఉంది.
ఓకే.
ఫిషెస్ వేరే దగ్గరికి ఐసోలేట్ చేసినాం అన్నట్టు, అది కూడా చూడొచ్చు. రెండు ఫిష్ పాండ్లు ఉన్నాయి. తర్వాత వాటర్ హార్వెస్ట్ కోసం వచ్చేసి మనకు పెద్ద వాటర్ హార్వెస్టింగ్ పాండ్స్ తవ్వించడం జరిగింది. ఇంత ఫామ్ కు గాను రెండు రెయిన్ వాటర్ హార్వెస్ట్ కోసం ఉన్నాయి.
ఓకే.
ప్రతి రెయిన్ సీజన్ లో అవి రెండు సార్లు మూడు సార్లు నిండుతాయి అన్నట్టు. అవి నిండి ఎక్సెస్ అయినవి ఇంకొక వాటర్ పాండ్ వస్తాయి.
ఓకే.
ఈ విధంగా ఏది వేస్ట్ కాకుండా, ల్యాండ్ వాటర్ ఏది వేస్ట్ కాకుండా ఉన్నటువంటి కొద్ది ప్లేస్ లోనే హై క్వాలిటీగా హై డెన్సిటీగా మొక్కలు అన్ని నాటుకోవడం జరిగింది అన్నట్టు. ఇందులో అంటే ఇది సస్టైనబుల్ చెయ్యాలి అన్నది. ఇంకా మీరు చూసినట్లయితే రీజనరేటివ్ ఫార్మింగ్ గా మెల్లమెల్లగా దీన్ని మార్చేద్దాము అని. రీజనరేటివ్ ఫార్మింగ్ అంటే అంటే ఒక్కసారి మనం ఆ భూమిని దున్నిన తర్వాత దాన్ని మళ్ళీ భూమిని దున్నకుండా వేసిన చోటే మళ్ళీ మనము మొక్కలు అంటే crop తీసుకుంటాం. మళ్ళీ మొక్కలు వేయాలి అంటే భూమి దున్నకుండానే మనం మొక్కలు వేసుకునేటట్టు, అంటే సాయిల్ ని కూడా డిస్టర్బ్ చేయకుండా అలా మార్చాలి వేయాలి అన్నది ఆలోచన.
ఓకే. ఏంటి అసలు ఏ వ్యవసాయ విధానాన్ని మీరు అవలంబిస్తూ ఉన్నారు దీంట్లో?
సార్ దీంట్లో వచ్చేసి మనము పూర్తిగా న్యాచురల్ ఫార్మింగ్ అని చెప్పాము. ఇందులో మనము అన్ని రకాలు ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే సివిఆర్ టెక్నిక్, శ్రీ చింతల వెంకటరెడ్డి గారు పద్మశ్రీ అవార్డు తన టెక్నిక్ అది వాడతాము, మట్టి ద్రావణం అనేసి. తర్వాత వచ్చేసి పాలేకర్ గారి ఆ టెక్నిక్ మీ అందరికీ తెలిసిందే, శ్రీ పాలేకర్ గారు ఎంతగా కృషి చేశారో వ్యవసాయం గురించి, ఆ టెక్నిక్స్. తర్వాత వచ్చేసి మనకి ఇందులో Chauhan Q varieties, Chauhan Q పద్ధతిలో కూడా బయో ఇన్పుట్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అని.
ఓకే.
తర్వాత వచ్చేసి మనకు జడాం అంటే చౌహాన్ క్యూ గారి అబ్బాయి, ఆ కొరియన్ కి కొరియా కంట్రీకి చెందిన వాళ్ళు, జడాం టెక్నిక్స్ లో కూడా మేము జడాం సల్ఫర్ అని కానీ జడాం వెట్టింగ్ ఏజెంట్ అవి కూడా ఇక్కడే తయారు చేసుకొని వేస్తా ఉంటాం. దాంతో పాటు బయో ఎంజైమ్స్, బయో ఎంజైమ్స్ ఇప్పుడు చాలా పెద్ద పాత్ర పోషిస్తాయండి. వచ్చే ఫ్యూచర్ లో కూడా బయో ఎంజైమ్స్ కి చాలా ఫ్యూచర్ ఉంది. ఏంటంటే బయో క్లీనర్స్ గా వాడుకోవచ్చు వాటిని, ఫ్లోర్ క్లీనరు, టాయిలెట్ క్లీనరు, దీనికి దానికి అని కాకుండా వెజల్ క్లీనరు, డిటర్ డిటర్జెంట్ గా అంటే బట్టలు ఉతుక్కోవడానికి అన్నిటికీ వాడుకోవచ్చు.
అంటే సేంద్రియ ఎరువులను కూడా మీరే తయారు చేస్తూ ఉన్నారా?
దా అవును. ఆ! అవునండి. మేమే తయారు చేసుకుంటాం.
ఏ ఏ సేంద్రియ ఎరువులను వాడుతూ ఉన్నారు?
ఇప్పుడు సేంద్రియ ఎరువులు అంటే సార్ మనకు వచ్చేది farm yard manure. Farm yard manure అంటే మీకు మాకు ఇక్కడ డైరీ ఉంది కాబట్టి ఆవులు, నాటు ఆవులు, ఆ, బర్రెలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
వాటి ఆ పేడను ఆ, కొంచెం మొత్తంలో ఘనజీవామృతము, జీవామృతము చేస్తాము.
ఉమ్,
దాన్ని మిగిలింది వచ్చేసి మనము బాగా దాన్ని డ్రై చేసుకొని దాన్ని డీకంపోజ్ చేస్తాం.
ఉమ్,
ఎలా డీకంపోజ్ చేస్తాము అంటే దాంట్లో కోళ్ళ ఎరువు వేసుకుంటాం. మనకు నాటుకోళ్ళు కూడా ఉన్నాయి.
ఉమ్,
కోళ్ళ ఎరువు, ఆ ఈ ఆవుల ఎరువు, దాంతో వచ్చేసి మనం ఒక్కసారి ఫామ్ కి అన్నిటికీ ఒక్కసారి అయితే బయోచారు అంటే చార్కోల్ పౌడర్ ఉంటది కదా, దాన్ని బయోచార్ దాంట్లోనే కలిపేస్తాము.
ఉమ్,
ఆయిల్ కేక్స్, ఆయిల్ కేక్స్ వచ్చేసి మనకు మెయిన్ గా వేప చెక్క, ఆముదం చెక్క, తర్వాత కానుగ చెక్క, అవి కూడా ఎరువులో కలిపేస్తాము.
ఉమ్, ఓకే.
దాంతో పాటు మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వరి పొట్టు కూడా కలుపుకుంటున్నాము.
ఉమ్,
ఎందుకంటే సాయిల్ ని లూజ్ చేస్తది వరి పొట్టు. తర్వాత అది కూడా డీకంపోజ్ అవుతా ఉంటే మనకు సిలికాన్ అన్నది వస్తది. ఈ సిలికాన్ అన్నది కూడా మనకు మొక్కలకు చాలా అవసరం.
ఉమ్,
ఆ మొక్కల యొక్క ఆ యొక్క సెల్ దృఢంగా ఉంచడానికి ఈ సిలికాన్ అన్నది, అంటే అప్పుడు పెస్ట్ అటాక్ అనేది తక్కువగా ఉంటది, అది కూడా యూస్ చేస్తున్నాము.
ఉమ్,
దాంతో పాటు ఇంకా దీన్ని ఎలా చేసుకుంటాం చేసుకుంటామంటే అవన్నీ మిక్స్ చేసుకుంటాం. ఒక దగ్గర పెద్ద కుప్పగా వేసుకొని ఈ మనకి ఇప్పుడు చెప్పినటువంటి ఎరువులు, ఆ ఆయిల్ కేక్స్, బయోచారు, వరి పొట్టుతో పాటు ఇంకా బయో ఫర్టిలైజర్స్.
ఉమ్, ఉమ్,
బయో ఫర్టిలైజర్స్ అంటే మనకి ఇప్పుడు phosphate solubilizing bacteria, potash releasing bacteria, తర్వాత ఎన్పికే బయో ఫర్టిలైజరు.
ఉమ్,
సో వాటన్నిటిని కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ లీటర్ డ్రమ్ములో వేసేసుకొని బెల్లం వేసి వాటిని ఫర్మెంట్ చేసి, అంటే వాటి కౌంట్ని ఎక్కువ చేసుకొని దాన్ని ఆ తర్వాత ఇంకా మనం బయో ఎంజైమ్స్, ఈ ఫామ్ లో ఇన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్, లీఫీస్ ఉన్నాయి కదా, వాటితోటి బయో ఎంజైమ్స్ చేసుకుంటాం.
ఉమ్,
బయో ఎంజైమ్స్ అంటే ఏంటో కూడా మీకు క్లియర్ గా చెప్తాను.
ఉమ్.
వాటిని అవన్నీ ఆ చల్లుకుంటూ జేసీబీతో మొత్తం ఒకసారి కలిపేస్తాం. కలిపేసి దాన్ని గడ్డితో కానీ దేంతో అయినా కవర్ చేసేసి మళ్ళీ దాని మీద weekly once, two days, first three to four days కి ఒకసారి వాటరింగ్ చేసేస్తాం. వాటరింగ్ చేసుకొని అలా వన్ మంత్ మొత్తం ఆ అది ఏమంటారు డీకంపోజ్ కి పెడతాం అన్నట్టు.
ఓకే సునంద గారు, అంటే ఈ అరవై ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలోనే ఉల్లి, వెల్లుల్లి, అలాగే అల్లం ఇవన్నీ కూడా సాగు చేస్తున్నట్టున్నారుగా?
డీకం అవును. ఆ, ఆ, అవునండి. ఉల్లి, వెల్లుల్లి, అల్లము, తర్వాత మనకు వచ్చేసి పసుపు.
ఉమ్,
పసుపు కూడా మేము ఆ మీకు ఆకాశ చౌరస్యా మోడల్లో చాలా బాగా గ్రో అయింది. ఇప్పుడు దాన్ని మేము డ్రాగన్ లో, మ్యాంగోలో కూడా ఇంటర్ crop గా వేసుకోవాలని, ఫుడ్ ఫారెస్ట్ లో ఇంటర్ crop గా కింద చెట్ల నీడకు వేసుకోవాలని రెడీ చేసుకున్నాము.
ఉమ్,
సో మనకి సేంద్రియ పద్ధతిలో ఈ యొక్క ట్యూబర్స్ కింద మట్టిలో వచ్చేటివి ఏవైనా కానీ, అలాగే మన వాణిజ్య పంటలు, ఆ పంటలు అన్నవి మనకు చాలా బాగా వస్తాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
వేరు దుంపజాతి వేరు కుళ్ళు గాని అలాంటివి దుంప కుళ్ళు ఏమీ రాలేదు. చాలా హెల్దీగా కెమికల్ వాళ్ళకన్నా ఎక్కువ రైజోమ్స్, అంటే వాటి అవి ఉంటాయి కదా కొమ్ములు, పసుపు అయితే పసుపు కొమ్ములు, అవి ఒక్కొక్క దానికి ఇంత ఇంత పెద్ద బంచ్ వచ్చేసింది, అంత పెద్ద రైజోమ్స్ సైజు కూడా బాగా పెద్ద సైజు.
ఉమ్, ఉమ్,
ఆటోమేటిక్గా అంటే అన్ని ఇచ్చిన తర్వాత బయో ఇన్పుట్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత మొక్కకు కావాల్సింది కూడా అంటే అడవిలో ఏ విధంగా మొక్కలు పెరుగుతాయో అంత బాగా హెల్తీగా హ్యాపీగా పెరుగుతున్నాయి.
ఓకే.
మనకు వచ్చేటువంటి వాటిలో కూడా పోషకాలన్నీ.
అంటే ఆ వాతావరణాన్ని మీరు ఏర్పాటు చేస్తారా?
అవునండి, తప్పకుండా.
ఉమ్.
ఎందుకంటే ఏ మొక్కకు కావాల్సింది ఆ మొక్క. ఇప్పుడు మనం crop డైవర్సిటీ పెట్టాము.
ఉమ్.
ఎందుకంటే ఒక మొక్క దానికి పక్కన సపోర్టివ్ మొక్కగా ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మన సొసైటీలో కూడా అన్ని జాతుల వాళ్ళు ఉన్నప్పుడే మనము అన్ని పనులు ఎవరి పని వాళ్ళు చేసుకుంటే హ్యాపీగా ఉంటాం.
ఉమ్.
అదే విధంగా మనకు ఈ క్రాప్స్ లో కూడా అంతే, అన్ని డైవర్సిటీ ఆఫ్ క్రాప్స్. ఒక రకం ఒకటేమో వేర్లు లోపలికి పోయేది, ఒకటేమో వేర్లు సైడ్స్ కి పోయేది, ఒకటేమో దుంప జాతి, ఒకటేమో మనకు క్రీపర్.
ఉమ్. ఉమ్.
ఇలా పెట్టడం వల్ల ఏమైతుందంటే ప్రతి మొక్క జర్మన్ సైంటిస్టులు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే ఒక మొక్క ఫోటోసింథసిస్ ద్వారా ఎనర్జీని అంటే ఫుడ్ని ఫోటోసింథసిస్ చేసుకుంటాయి కదా, ఏటీపీస్ ఎనర్జీ అంటే పత్రహరితము, తర్వాత సన్లైట్, వాటరు ఇవి తీసుకొని అది ఫుడ్ని ఫోటోసింథసిస్ చేసుకుంటుంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఏటీపీస్ని అది జనరేట్ చేసుకో, ఏటీపీస్ here అంటే మనకు ఫుడ్ ప్యాకెట్ అంటే ఎనర్జీ ప్యాకెట్స్ అన్నట్టు, అంటే దానికి కావాల్సిన ఎనర్జీ ఫుడ్ అవి చేసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్నది అనుకోండి, మొక్క వేర్ల కన్నా పైన ఉన్న భాగానికి ఒక ఫార్టీ పర్సెంట్ యూస్ చేసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
అంటే దాని కాండము, కొమ్మలు, ఆ ఆకులు, పూత, కాయ వీటన్నిటికి గాను ఫార్టీ పర్సెంట్.
ఉమ్.
తర్వాత మొక్క వేర్లు, ఆ చెట్టు వేర్లకి థర్టీ పర్సెంట్ పోతుంది.
ఉమ్.
ఇంకా మిగిలిన అంటే thirty plus forty seventy percent అయిపోతే ఇంకా మిగిలిన థర్టీ పర్సెంట్ ఆఫ్ ఎనర్జీని ఏం చేస్తుంది అంటే అది భూమిలోకి ఎక్స్క్లూడ్ చేస్తుంది, భూమిలోకి వదిలేస్తుంది.
ఉమ్.
అప్పుడు ఏం చేస్తుంది అంటే నార్మల్ గా న్యాచురల్ పద్ధతిలో అయితే ఎంత చెప్తా చూడండి, అప్పుడు భూమిలోకి అది వదిలేసినటువంటి ఆ ఎనర్జీ కోసము అది ఫుడ్ చేసుకుంటూ తయారు చేసుకొని వదిలేస్తుంది కదా భూమిలోకి, ఆ ఫుడ్ కోసము ఆ చెట్ల వేర్ల దగ్గర సూక్ష్మజీవులు అంటే మైక్రో ఆర్గానిజమ్స్ అంటాం కదా, ఆ సూక్ష్మజీవులన్నీ ఆ ఫుడ్ కోసం వేర్ల దగ్గర వచ్చి అంటిపెట్టుకొని ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
అవి అదే మనం కెమికల్ ఫార్మింగ్ లో అనుకోండి, అది ఫుడ్ ఎక్స్క్రీట్ చేస్తే భూమిలోకి వదులుతాయి వేర్ల ద్వారా, కానీ అక్కడ మైక్రో ఆర్గానిజమ్స్ ఇవన్నీ ఉండవు, సూక్ష్మజీవులు.
ఉమ్.
ఎందుకు అంటే అక్కడ కెమికల్స్ వేస్తాం, దానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్, మైక్రో ఆర్గానిజమ్స్ కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ మనకు అక్కడ భూమిలో ఉండదు, అసిడిక్ ఉంటది.
ఉమ్.
ఆ దానివల్ల ఏమైతుంది, అవన్నీ చచ్చిపోతాయి, మైక్రో ఆర్గానిజం లేదా లోపలికి వెళ్ళిపోతాయి, వేర్ల దగ్గర ఉండవు.
ఉమ్.
బట్ మనం ఇక్కడ సేంద్రీయ పద్ధతి లేక ఆర్గానిక్ పద్ధతి లేక న్యాచురల్ ఫార్మింగ్ లో ఏమైతుంది అంటే ఆ వదిలేసిన ఎనర్జీ, మొక్క రిలీజ్ చేసిన ఎనర్జీకి ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అన్ని అట్రాక్ట్ అయ్యి అక్కడ ఉంటాయి. ఇప్పుడు ఏమైతుంది అంటే మనకు భూమిలో ఎన్ని రకాల మైక్రో ఆర్గానిజమ్స్ సూక్ష్మజీవులు ఉన్నాయి అంటే మనకు నేచర్ లో one not seven one not eight types of elements ఉన్నాయి పీరియాడిక్ టేబుల్లో.
ఉమ్. ఉమ్.
ఆ అన్ని టైప్స్ ఆఫ్ మైక్రోబ్స్ ఉన్నాయి, అన్నిటిని ఆక్సిడైజ్ చేసే ఫామ్ లో ఇప్పుడు అన్ని ఎలిమెంట్ ఫామ్ లో ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
For example nitrogen, nitrogen form లో ఉంటే మనం మొక్క తీసుకోలేదు, దాన్ని ఆక్సిడైజ్ ఫామ్ లో ఉండాలి.
ఉమ్.
ఆ అందుకే యూరియా ఫామ్ లో మనం మొక్కకేస్తాము.
అవును.
అదే విధంగా మనకి ఫాస్ఫరస్, పొటాష్ అది కూడా అన్ని ఆక్సిడైజ్ ఫామ్ లో. ఆ phosphorus releasing bacteria, potash solubilizing bacteria అవన్నీ కూడా ఆ బ్యాక్టీరియాస్ అన్ని మట్టిలో ఉండే ఉన్నాయి. కానీ మనం కెమికల్స్ వాడి వాటిని అవి అంతరించిపోయినాయి, అవి అసలు లోపలికి వెళ్ళిపోయినాయి, మనకు మొక్కకు వేర్ల దగ్గరగా లేవు. బట్ అవి ఉంటే ఏం చేస్తాయంటే అవన్నీ భూమిలో అన్ని రకాల ఎలిమెంట్స్ ఉన్నాయి, కానీ డైరెక్ట్ గా వేర్లు తీసుకోలేవు, మొక్క తీసుకోలేదు. అది ఆక్సిడైజ్ అయ్యి అంటే ఆ ఏమంటారు అయానిక్ ఫామ్ లో ఉంటే మాత్రమే మొక్క తీసుకోగలదు. ఆ ఫామ్ లోకి ఈ యొక్క మైక్రో ఆర్గానిజమ్స్ అన్నవి ఆక్సిడైజ్ చేస్తాయి, అయానిక్ ఫామ్ లోకి మార్చి మొక్కకి ఇస్తాయి.
ఓకే.
బట్ మొక్క నుంచి ఎనర్జీని ఇవి తీసుకుంటాయి. సో ఇలా సింబయోటిక్ రిలేషన్షిప్ ఉంటది, ఎక్స్చేంజ్ లాగా. సో మనము కెమికల్స్ ఇవ్వట్లేదు కాబట్టి ఆటోమేటిక్ గా మనం అక్కడ మొక్కకు ఒక మంచి నేచర్ అక్కడ ఆ అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేస్తున్నాం. సో క్రియేట్ చేసినప్పుడు అది చాలా హెల్దీగా గ్రో అవుతుంది.
ఓకే.
అన్ని మనకు తెలియదు మొక్కకు ఏ మొక్కకు ఏ టైప్ ఆఫ్ న్యూట్రియంట్ కావాలో మనకన్నా నేచర్కి ఎక్కువ తెలుసు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు జొన్న మొక్క అలాంటిది ఉంది అనుకోండి, ఆ అజిటోబ్యాక్టర్ అలాంటివి ఉంటాయి. అదే విధంగా మనకు ఆ డైకాటిలిడన్ అంటే పప్పు జాతి గింజలు ఉన్నప్పుడు రైజోబియం అంటే నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా అవి ఎక్కువగా ఉంటాయి. సో ఒక్కొక్క మొక్క దగ్గర మనకు తెలియకుండానే మట్టిలో అవే ఫామ్ అయిపోతాయి, అవే మొక్కకు ఎనర్జీని ఇస్తాయి, భూమిలో నుంచి న్యూట్రియంట్స్ అందిస్తాయి. మనం ఇవ్వాల్సింది ఏంటి అంటే మళ్ళీ ఇక్కడ ఒకటి గమనించుకోవాలి. ఇప్పుడు మేము ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే కెమికల్స్ ఇవ్వట్లేదు అని మనము అడవిలో అయితే అవే మొక్కలకు ఆకులు రాలుతాయి, కింద అదే డీకంపోజ్ అవుతది, అదే సేంద్రియ పదార్థంగా మారుతది. ఇక్కడ మళ్ళీ మైక్రో ఆర్గానిజమ్స్ కు ఫుడ్ ఇవ్వాలి మనం. ఫుడ్ is nothing but ఇక్కడ ఆర్గానిక్ మ్యాటర్, సేంద్రియ పదార్థం. సో ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సింది ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారైనా సేంద్రియ పదార్థం అన్నది మనం మన భూమికి మన పంటలకి అందివ్వాలి. అందించినప్పుడు ఆ సేంద్రియ పదార్థాన్ని మైక్రో ఆర్గానిజమ్స్ ఫుడ్ లాగా తీసుకొని ఆ ఎప్పుడు కూడా మనం వాప్సాన్ని క్రియేట్ చేయాలి. అంటే మాయిశ్చర్ అన్నది ఉండాలి. మాయిశ్చర్ అన్నది అంటే నీటి తేమ అన్నది మట్టిలో ఉండాలి. ఉన్నప్పుడు మైక్రో ఆర్గానిజమ్స్ చాలా హెల్దీగా అక్కడ ఉండగలవు. మళ్ళీ నీటి తడి లేనప్పుడు ఆరిపోతే కూడా అవి ఉండలేవు.
Okay.
అలా క్రియేట్ చేసినప్పుడు మొక్కకు కొన్ని సంవత్సరాల తర్వాత ఆ చెట్లు పెద్దగా అయ్యి ఆకులు అక్కడే రాలి డీకంపోజ్ అవి దాని ఎనర్జీ దానికే సరిపోయి సేంద్రియ పదార్థం అంటే ఆర్గానిక్ కార్బన్ అన్నది సాయిల్లో మనకు త్రీ త్రీ పర్సెంట్ రీచ్ అయిన తర్వాత మనం ఇంకా బయట నుంచి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదన్నట్టు. కానీ Initial గా మనం న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నా గానీ ఆర్గానిక్ మాన్యూర్ లేదా ఆర్గానిక్ మ్యాటర్ అన్నది కంపల్సరీ ఇవ్వాలి.
Okay.
ఎందుకంటే మైక్రోబ్స్ కి అది అవసరం, అది ఫుడ్, దాన్ని తినుకుంటూ దాంట్లోనే ఉంటాయి.
Okay.
ఇప్పుడు మనం బయోచార్ అంటున్నాం కదా, ఆ కంపల్సరీ ఇప్పుడు బయోచార్ ఇస్తే మనం తొందరగా మనం చాలా ఫాస్ట్ గా ఆర్గానిక్ కార్బన్ ని మనం సాయిల్లో ఇంప్రూవ్ చేయగలం అన్నట్టు. కంపల్సరీ అందరూ అది ఒక్కసారి ఇచ్చుకుంటే వంద సంవత్సరాల వరకు ఆ యొక్క బయోచార్ అన్నది బొగ్గు అన్నది ఉండిపోతుంది అన్నట్టు.
Okay.
ఇవన్నీ చిన్నవి ఫాలో అవుతే మనకు దానికి తగ్గ అట్మాస్ఫియర్ అన్నది క్రియేట్ అయ్యి చాలా హెల్దీగా ఉంటాయి.
ఓకే సునంద గారు, అసలు ఈ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి వివిధ పంటల్ని కూడా మా వ్యూవర్స్కి పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. ఒక్కొక్క మొక్క గురించి కూడా మనం క్లియర్గా వాళ్ళకి అసలు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
తప్పకుండా అండి.
రండి.
ఓకే అండి, తప్పకుండా. Thanks.